Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం 147వ కీర్తన 6వ వచనం. యెహోవా దీనులను లేవనెత్తువాడు. ప్రియమైన వారలారా, మన దేవుడు మహిమగల దేవుడు. ఆకాశమును ఆయన సింహాసనమునుగాను భూమిని ఆయన పాదపీఠముగాను చేసుకున్నవాడు. అంతటి మహిమ కలిగిన దేవుడు దీనుల మీదను చిన్నవారి మీదను తక్కువ చేయబడిన వారి మీదను తన కనుదృష్టి నిలుపుతూ వారిని లేవనెత్తే దేవుడు. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనములో దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే అని వ్రాయబడి ఉంది. ఈ లోకములో మనుషులు చిన్నచూపు చూడవచ్చు, సమాజము పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం విలువలేని వారిని విలువైన వారిగా చేస్తాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును అని వ్రాయబడింది. కాబట్టి మన పరిస్థితులు ఎంత దిగువన ఉన్నా దేవుని ద్వారా మనం ఉన్నతమైన స్థానమును పొందుతాము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు నిరాశలో ఉన్నారా? సమాజం మిమ్మల్ని తక్కువగా చూస్తుందా? పరిస్థితులు మిమ్మల్ని కిందకు నెట్టివేస్తూ ఉన్నాయా? గుర్తుంచుకోండి, యెహోవా మిమ్మల్ని లేవనెత్తే దేవుడు. ఆయన మిమ్మల్ని సిగ్గుపడనీయడు, గౌరవ స్థితిలో నిలబెడతాడు. కనుక ప్రభు మీద ఆధారపడి విశ్వాసంతో నడిపించబడండి. దేవుడే తగిన సమయమున మిమ్మల్ని లేవనెత్తి హెచ్చించునుగాక. ప్రార్థన. హెచ్చించువాడవైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. దీనులను లేవనెత్తువాడవు నీవే అని మమ్మల్ని మరొక్కసారి ధైర్యపరిచినందుకై మీకు స్తోత్రాలు. ఈ దినమున ఎందరైతే కుటుంబములోను సమాజములోను ఎన్నికలేని వారిగాను, తక్కువ చేయబడుతున్నటువంటి వారిగాను వారు నిరాశ నిట్టూర్పులు విడుస్తూ ఉన్నారో వారందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి దీన స్థితుల నుండి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి లేవనెత్తగలిగిన దేవుడు మీరని మీ మీద పరిపూర్ణముగా ఆధారపడగలిగేటువంటి అనుభవం ప్రతి ఒక్కరికి నాయన మీరు దయచేయండి. మీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సు కలిగి మేము నడిపించబడితే తగిన సమయములో మీరు మమ్మల్ని హెచ్చించి దీనులను అధికారులతో కూర్చుండబెడతాను అని మీరు ప్రమాణం చేసిన మాటలు ఒక్కొక్కరి జీవితాల్లో మీరు నెరవేర్పు కలుగు చేయమని కోరుకుంటూ ఉన్నాను. ఈ దినమున మీ చేతులకు మమ్మల్ని మేము పరిపూర్ణంగా అప్పగించుకుంటున్నాం. అలా కడు దీన స్థితిని ఎవరైతే అనుభవిస్తున్నారో వారందరూ లేవనెత్తబడినట్లుగా మీ సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
God bless you. మీ దీనస్థితిలో నుండి దేవుడు మిమ్మును లేవనెత్తి హెచ్చించునుగాక. ఈ సందేశం ఇంకా ఇతరులకు రక్షణకరముగాను ఆశీర్వాదకరముగాను ఉండునట్లుగా షేర్ చేయండి.